ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీమతి RK రోజా గారు జిల్లా కలెక్టర్ గారిని ఆయన చాంబర్లో కలిసి నియోజకవర్గ ప్రధాన సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు.
నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్లో కలెక్టర్ గారి స్థాయిలో చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. సో వాటి కోసం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈరోజు రావటం జరిగింది. అండ్ కలెక్టర్ గారు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. ఎందుకంటే గతంలో ఈ ఎంపీ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్తో కోవిడ్ దీంతో కలెక్టర్ గారు బిజీగా ఉండటం వల్ల మేము కూడా రాలేకపోయాము. సో ఇప్పుడు ఫ్రీ టైం కలెక్టర్ గారికి ఉంది కాబట్టి సో మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి వచ్చి కలవటం జరిగింది. సో ఆయన ఖచ్చితంగా ఎంత త్వరగా పూర్తవుతే అంత త్వరగా చేసిస్తానన్నారు.
కొంచెం లోగో డౌన్ చేయండి బా ప్రకాష్, కొంచెం కిందికి పెట్టండి లోగో,
చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈరోజు మీరు చూస్తే
ఫేస్ కనిపించట్లా.
ముఖ్యంగా మాట్లాడాల్సింది తెలుగుదేశం పార్టీ చేస్తున్న రాద్ధాంతం. అమర్ రాజా కంపెనీని కక్షగట్టి తరిమేస్తున్నారు అని చెప్పి వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారానికి సూటిగా నేను ఒకే మాట అడుగుతున్నాను. ఈరోజు అమర్ రాజా కంపెనీకి ప్రభుత్వానికి రాజకీయం ఏమైనా ఉందా? ఇక్కడ ఉండేది రాజకీయ సమస్య కాదు, కాలుష్య సమస్య. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చెప్పటమే కాకుండా సాక్షాత్తు హైకోర్టు నియమించిన కమిటీ కూడా అమర్ రాజా కంపెనీది తప్పు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు మీరు చూశారు, ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగినప్పుడు ప్రభుత్వాలు ఫ్యాక్టరీలని చూడట్లేదు, అక్కడ జరుగుతున్న కాలుష్యం ప్రజల ప్రాణాలు తీస్తుంటే అలాంటి ఫ్యాక్టరీల్ని ప్రజల మధ్యలో ఎందుకు ఉంచారు అని చెప్పి ఎంత గగ్గోలు పెట్టారో మనం చూసాం. కానీ ఈరోజు రెడ్ కేటగిరీలో పొల్యూషన్ వెదజల్లి ప్రజల ప్రాణాలు తీసుకుంటున్న కంపెనీల మీద రైడ్ చేస్తే ఎందుకు ఇంత యాగీ చేస్తున్నారని నేను అడుగుతున్నాను. ఇక్కడ అమర్ రాజా కంపెనీ ఒకటే కాదు, ఇంకా యాభై నాలుగు రెడ్ కేటగిరీ ఉన్న ఫ్యాక్టరీలు ఏవైతే కాలుష్య నియంత్రణని చేయకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయో వాటన్నిటికీ కూడా క్లోజర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, పచ్చ బ్యాచ్ని, ఈరోజు అమర్ రాజా కంపెనీ ఎవరు కూడా వెళ్ళిపోని చెప్పట్లేదు. కాలుష్య బోర్డు నియంత్రణ బోర్డు టూ మంత్స్ టైం ఇచ్చింది, high court one month time ఇచ్చింది. ఈ లోపల మేము చేసిన తప్పులు సరిదిద్దుకుంటాం, ప్రజల ప్రాణాలతో చెలగాట మాడకుండా కాలుష్యాన్ని నియంత్రణ చేస్తాం. ఎవరైతే కార్మికులు ఉన్నారో చుట్టుపక్కల ఉన్న ప్రజలకి బాడీలో టెస్ట్ చేసినప్పుడు హైకోర్టు నియమించిన కమిటీ ద్వారా లెడ్ ఉందని చెప్పి చెప్పారో వారందరికీ కూడా మెడికల్ ట్రీట్మెంట్ చేయిస్తామని ఎందుకు చెప్పటం లేదు? అండ్ తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు ప్రతి దానికి నిజ నిర్ధారణ కమిటీ, నిజ నిర్ధారణ కమిటీ అంటారు కదా చంద్రబాబు నాయుడు, లోకేష్. మరి ఈ అమర్ రాజా ఫ్యాక్టరీ మీద కూడా అన్ని పార్టీలతో నిజ నిర్ధారణ కమిటీ వేయించి